రెడ్ బుక్ రాజ్యాంగంలో అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని కాకుండా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని రాష్ట్రంలో పోలీసులు అమలు చేస్తున్న తీరు చాలా దారుణంగా ఉంది. ఎందుకంటే నిన్న కర్నూలు జిల్లా పత్తికొండ అలాగే చిప్పగిరి ఎస్ఐలు ఇద్దరు వ్యవహరించిన తీరు ఇందుకు ఉదాహరణ. ఒక శివయ్య అనే వ్యక్తి గంజాయి కేసులో ముద్దాయిగా ఉన్నాడని చెప్పి పోలీసులు కేసు రిజిస్టర్ చేస్తే అతను తనకున్న చట్టపరమైన హక్కుల ద్వారా కోర్టులో సరెండర్ పిటిషన్ వేసి ఆలూరుకు వెళ్లి అక్కడికే తీసుకురమ్మని ముద్దాయిని అడిగిన సందర్భంలో ముద్దాయిని తీసుకెళ్తున్న సందర్భంగా పోలీసులు అక్కడ అడ్డుపడ్డం, తర్వాత అతన్ని వేధించడం అనేది జరిగింది. అయితే అదే సందర్భంలో సుమారు 4 గంటల 10 నిమిషాలప్పుడు పత్తికొండ కోర్టు హాల్లో ఉన్న ముద్దాయిని సివిల్ డ్రెస్ లో వచ్చి చిప్పగిరి ఎస్ఐ సతీష్, అలాగే పత్తికొండ ఎస్ఐ విజయ్ కుమార్, మరికొంతమంది పోలీసులు కోర్టు హాల్లోకి ప్రవేశించి అతన్ని బలవంతంగా లాక్కెళ్తున్నప్పుడు జె రవికుమార్ అనే పత్తికొండ న్యాయవాది అడ్డుకోవడం జరిగింది. అడ్డుకుంటే పోలీసులు చాలా దారుణంగా ప్రవర్తించి అతన్ని నెట్టివేసి ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి అని చెప్పి ముద్దాయిని తీసుకెళ్తున్న సందర్భంలో న్యాయవాదులంతా అక్కడ ధర్నా చేయడం, న్యాయవాదులతో కూడా వాళ్ళు దురుసుగా ప్రవర్తించి మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, కంటెంప్ట్ ఆఫ్ కోర్టు చేసుకుంటారా, మీరు ఏమైనా చేసుకోండి, మీ ఇష్టం వచ్చింది చేసుకోండి, మేము ఎవరికి భయపడేది లేదని చెప్పి ముద్దాయిని బలవంతంగా జీప్ లో తీసుకెళ్లడం జరిగింది. ఇది రాజ్యాంగానికి వ్యతిరేకంగా, చట్టానికి వ్యతిరేకంగా కోర్టు పరిసరాలలో, కోర్టు హాల్లో ఉన్న ముద్దాయిని తాను ఏ నేరంలో ఉన్నప్పటికీ అలాంటి సందర్భంలో పోలీసులు చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకుని తీసుకెళ్లడం అనేది రాజ్యాంగ చట్టపరమైన వ్యతిరేక చర్య. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగం ప్రకారమే పోలీసులు వ్యవహరిస్తున్నారా అనే దానికి ఇది ప్రధానమైన మచ్చుతునకగా నిలబడబోతోంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో పోలీసులు విచ్చలవిడిగా వ్యవహరిస్తున్న సందర్భాలు అనేకం మనం చూస్తున్నాం. ఎందుకంటే ఇటీవల కాలంలో పవన్ కళ్యాణ్, లోకేష్ వీళ్ళిద్దరూ కూడా పీకుడు భాష మాట్లాడి ఆ భాష మూలంగా పోలీసులు మరింత రెచ్చిపోతున్న సందర్భాన్ని మనం ఇక్కడ గమనించాలా. ఇది ఖచ్చితంగా న్యాయ వ్యవస్థను అవహేళన చేయడం, న్యాయ వ్యవస్థను గౌరవించకపోవడం, న్యాయ వ్యవస్థ ప్రొసీడింగ్స్ ను కూడా బేఖాతరు చేయడం అనేది ఇక్కడ స్పష్టంగా జరిగింది. మేము అతన్ని సపోర్ట్ చేయడం లే, అతని పైన చట్టపరంగా ఏ చర్య తీసుకున్నా మాకు ఇబ్బంది లే. అయితే అతనికి ఉన్న చట్టపరమైన హక్కుల ప్రకారం అతన్ని కోర్టులో సరెండర్ చేసి కోర్టు హాల్లో ఉన్నప్పుడు అతన్ని తీసుకెళ్లడం అనేది రాజ్యాంగ చట్ట వ్యతిరేకం. ఇది పోలీసుల దుందుడుకు చర్య. ఈ చర్యను న్యాయవాద వర్గంగా తీవ్రంగా ఖండిస్తున్నాం. వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కమిటీ తరఫున దీన్ని తీవ్రంగా ఖండిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న న్యాయవాదులు ఈ చర్యను ఖండించి న్యాయ వ్యవస్థ గౌరవ ప్రతిష్టలను కాపాడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.